హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎప్పటిలాగే వాలంటీర్లు కొనసాగుతారని అందరికీ వాగ్దానం ఇచ్చారు. వాలంటీర్లు ఎవరూ అధైర్యపడవద్దని, ఎప్పటిలాగే కొనసాగుతారని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వాగ్దానం ఇచ్చారు. వారి జీతాలు 5,000 నుంచి 10,000కు పెంచుతామని చెప్పారు. వాలంటీర్లుగా రాజీనామాలు చేసిన వారి పరిస్థితి ఏమిటంటే అది చాలా గందరగోళంగా ఉంది. వారికి ఇక వాలంటీర్ అనేది వస్తుందో లేదో కన్ఫామ్గా తెలియడం లేదు. అక్కడక్కడ రాజీనామాలు చేసిన వాలంటీర్లు మమ్మల్ని బలవంతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు రాజీనామా చేపించారని వాపోయారు. అక్కడక్కడ రాజీనామాలు చేసిన వాలంటీర్లు అందరూ కలిసి అక్కడ ఉన్న ఎమ్మెల్యేకు లెటర్ రూపంలో మళ్ళీ వాళ్ళను వాలంటీర్లుగా స్వీకరించాలని కోరారు. ఏది ఏమైనప్పటికీ రాజీనామాలు చేసిన వాలంటీర్లు అసలుగా వాలంటీర్ స్థానంలో ఉండరు. ఇప్పుడున్న 2 లక్షలకు పైగా వాలంటీర్లను సగానికి పైగా తగ్గించి వాళ్ళకే 10,000 గౌరవవేతనం ఇచ్చి వాళ్ళతోటి పని చేయిస్తారు. అప్పుడే పట్టణాల్లో, గ్రామాల్లో వాలంటీర్లుగా ఎవరు నియమించారు అనేది టీడీపీ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు అప్పుడున్న వాలంటీర్లను ఇప్పుడు ఎలా పెడతారు? అవును, అప్పుడున్న వాలంటీర్లు ఖచ్చితంగా ఇప్పుడు టీడీపీ పెట్టరు. చంద్రబాబు అసలే పెట్టడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెల్లను గట్టిగా నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరే ముందు చూడవచ్చు.